పిసిసి అధ్యక్షులైన నిజామాబాద్ ముద్దుబిడ్డ ఇప్పుడే మీ ముందు డీటెయిల్స్గా తెలియజేసినారు. మరి ఆయనే మా ఇద్దరు ఉద్దేశం ఏంటంటే, నిజామాబాద్ జిల్లాలో గత 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇక్కడ యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ తీసుకొచ్చినాం, మీటర్ గేజ్కు బ్రాడ్ గేజ్ చేసినాం, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చినాం, అలాగే 400 kV sub station, power station. దురదృష్టంలో కవిత గారు ఇక్కడ ఉన్నా కూడా ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు ఆమె చేపట్టలేదు. సీఎం గారి బిడ్డ ఉన్నదని నిజామాబాద్ ప్రజలు ఎంతో ఆశించినారు డెవలప్ అవుతుంది అని. డెవలప్ కాకుండా అంతా నాశనం చేసిపోయినారు. 10 సంవత్సరాల్లో ఒక్క ప్రాజెక్టు మేము ఇది తీసుకొచ్చినాము అని అంటే లేదు. అలాంటి నిజామాబాద్కి ఇప్పుడు మహేష్ గౌడ్ గారు కలెక్టర్ గారితో మేము అన్నాం, మేము రాజకీయానికంటే ఎక్కువ డెవలప్మెంట్ మీద మాది దృష్టి ఉంది. ఇవాళ హల్దీ బోర్డు వాళ్ళు అడిగినారు ల్యాండ్ ఇవ్వండి, దాంతో అగ్రికల్చర్ యూనివర్సిటీ కావాలన్నారు. అగ్రికల్చర్ యూనివర్సిటీ తొందరగా స్పీడప్ చేయండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రాష్ట్ర ప్రభుత్వం అడిగిన దానికి మీరు స్పీడ్ చేసి కొన్ని అడ్డంకులు వస్తే మహేష్ గారు ఆయన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు, నేను అడ్వైజర్గా ఉన్నాం. మేము దాన్ని స్పీడప్ చేసి నిజామాబాద్ జిల్లాకు గత చరిత్ర కాంగ్రెస్ ఉంది, మళ్ళీ ఇవాళ చరిత్ర సృష్టించాలని మా దృష్టి కేవలం డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్ కావాలా. నిజామాబాద్కు మాకంటే టీఆర్ఎస్ రాకముందు వేరే జిల్లా చాలా వెనుకబడి ఉండే, కానీ ఇవాళ మా జిల్లా చాలా వెనుకబడి అయిపోయింది. దాన్ని మళ్ళీ రికవరీ చేయాలని మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుల ఆలోచన, నాది కూడా అదే ఆలోచన. దాంతో సహా నిన్న బండి సంజయ్ గారి మీద చెప్తే బండి సంజయ్ గారు కూడా ఈ టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఆయన నాకు నమ్మకం లేదు ఏసీబీ అంటే, నువ్వు ఒక కేంద్ర మంత్రిగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిట్ మీద నమ్మకం లేదు అని ఆయన, అది కూడా state minister of home, అలాంటి మాట్లాడు చిన్న పిల్లలు కూడా మాట్లాడారు. అసలు తెలిసి మాట్లాడుతుండా, తెలియకుండా మాట్లాడుతున్నా, బుర్రా ఉందా లేదా అని మర్చిపోతున్నా. నేను కేంద్ర మంత్రి, అది కూడా హోంకు సంబంధించిన ఇక్కడ శాఖ సిట్టు మీకు విచారణ చేస్తే మీరు విచారణకు నమ్మకం లేదంటే ఇమ్మీడియట్లీ నువ్వు రాజీనామా చేయాలి. నీకు భారతదేశ ప్రభుత్వ చట్టాల మీద నమ్మకం లేకుండా నువ్వు కేంద్ర ప్రభుత్వం కొనసాగే హక్కు లేదు. అందు గురించి ఇప్పుడు కూడా నేను డిమాండ్ చేస్తున్నా, నీకు ఒకవేళ సిట్ మీద అభ్యంతరాలు ఉంటే మాత్రం నువ్వు అభ్యంతరాలు లోపల చెప్పుకో, కానీ as a home minister, as a state home minister, government ఈ చట్టాలు ఏ రాష్ట్రాలు ఉన్నా అందరికీ గౌరవించే బాధ్యత ఉంది. మీరు పోవాలా, దానికి సహకరించాలా. తర్వాత మీకు అది సిట్ సరిగా న్యాయం చేయలేదు, విచారణ కరెక్ట్ జరగలేదు అన్నప్పుడు మీరు తర్వాత దానికి వేరే ఫోరంలో బొండి. కానీ ఇప్పుడు ఉన్న సిట్కి నేను పోను అంటే ఒక కేంద్ర మంత్రిగా అది బాధ్యత అయినా కాదు. ఒకవేళ నీకు వాళ్ళ మీద లేకుంటే నువ్వు రాజీనామా చేయి, చేసి ఏసీబీ అంటావు ఏమంటావు నువ్వు చూసుకో.